గుజరాత్ కాండ్లాలో వెలిసిన శ్రీ లార్డ్ బాలాజీ స్వామి వారి కళ్యాణ మహోత్సవం చాలా వైభవంగా ప్రతి సంవత్సరం జరిపిస్తూ ఉంటామండి కచ్చాంధ్ర సేవా సంస్థ తరపు నుంచి. అదేవిధంగా కొందరు పంతులను అయితే ఆంధ్ర నుంచే రప్పించుకొని ఇంకా స్వామివారి పూజలు అయితే ఇంకా మేమైతే జరిపిస్తూ ఉంటాము ప్రతిసారి. ఇంకా ముందే నుండి జరిగిన ఇంకా ఈ దుర్మరణం అయితే ఈ సంఘటన ఈసారి అయితే ఇలా నెలకొంది. ఇంకా సడన్గా అండి ఇలా ఇంకా ఫుల్ వీడియో అయితే చూసండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మొదటగా పందిరి రాట వేసి తర్వాత మేళతాళాలు వాయిద్యాలతో ఇంకా స్వాగతిస్తూ ఇంకా స్టార్ట్ అయిపోయాయండి పూజలు అయితే మాత్రం. ఇంకా వాయిద్యాలతో మనం ముందు చూసారు కదండి అక్కడ గ్రూప్ అంతాను. ఇంకా చివరి వరకు చూడండి వీడియోని. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే అగ్ని ప్రతిష్ఠించడండి. ఇంకా చెరువు ఎదురెదురుగా కూర్చున్నారు కదా పంతులు, వీళ్ళైతే ఈ విధంగా చెక్క ద్వారా పెట్టి ఒకరికొకరు లాగుతూ ఇంకా అగ్ని ప్రతిష్ఠించడం ఈ విధంగా అయితే స్టార్ట్ చేశారండి. ఎటువంటి నిప్పురవ్వతో మనం స్టార్ట్ చేయకుండా నిప్పురవ్వ దాని అంతటా అదే ఇంకా రాజుకుని ఈ విధంగా అయితే అగ్నిదేవుని అయితే స్వాగతించారు. ఇంకా పూజలు అయితే ఇంకా అలా అండి, అన్నీ ఒక్కొక్కటిగా ఇంకా సాంప్రదాయంగా చాలా పద్ధతిగా అండి చాలా బాగా అయితే పూజలు అయితే జరిపిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరమును. ఇంకా ఇక్కడ ఈ పంతులు అయితే ప్రతి సంవత్సరం వస్తూ మాకు ఇంకా చాలా ఆనందంగా అండి ఇంకా స్వామివారి పూజలు అయితే చాలా బాగా జరిపిస్తూ ఉంటారు.
గంట స్తంభం పూజ, ఇంకా అలాగే గరుడ పూజ, హోమాలు, ఇంకా వ్రతాలు ఇంకా చాలా అండి ఇలా జరుగుతూ ఇంకా తెల్లవారి సుప్రభాత సేవ, నూట ఎనిమిది కలశాలతో అభిషేకాలు, పంచామృత స్నానాలు, ఇంకా అయితే ఆ రోజు కళ్యాణ మహోత్సవం రోజు అయితే ఈ విధంగా అండి ఇంకా స్వామివారిని ఇంకా అలంకరించి పెళ్లి కుమారుని తయారు చేయాలి.
అదే రోజు నైట్ కళ్యాణ మహోత్సవం అండి చాలా వైభవంగా జరిపించారు. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ శనివారం అండి లక్ష్మీ పూజ, కుంకుమ పూజ చేసి ఇంకా మరుస తర్వాత ఇంకా చక్ర స్నానాలు, హోమాలు, వ్రతాలు, పూజలు ఈ విధంగా ఇంకా కొనసాగుతూ ఆ రోజుల పాటు. ఇంకా తర్వాత ఆదివారం రోజు అన్న సమారాధన, మధ్యాహ్నం లంచ్ అండి. ఇక్కడ అనేక ప్రాంతాల వారు తెలుగువారు అయితే అందరూ ఉన్నారు. ఈ కళ్యాణ మహోత్సవం చూడడానికి అయితే అందరూ వచ్చారండి పూజకి. కళ్యాణ మహోత్సవం చాలా బాగా జరిపిస్తుంటారండి ప్రతి సంవత్సరం ఈ మే నెలలో ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వరకు. ఇంకా ముప్పై ఆరు వార్షికం చాలా బాగా వైభవంగా జరిపించారు. అలాగే ఈ పంతులు కూడా ఆంధ్ర నుంచి అయితే రావడం అయితే జరిగిందండి. ఆరు రోజుల పాటు పూజలైన అనంతరం పూజారులు కూడా సత్కరించి ఇంకా వాళ్ళు ఉన్న ప్రాంతానికి పంపించడానికి టికెట్లు కూడా కన్ఫర్మ్ అయిపోయి అన్నీ అయిపోయాయి. ఇంకెలాగో ఒక రెండు రోజులు ఇంక వెళ్ళడానికి అనుకుండగా ఈలోగా ఇక్కడ దగ్గరలో ఉన్న ద్వారకాధీశ శ్రీకృష్ణుని దర్శించుకుని పంతులు అందరూ కలిసి కారులో ప్రయాణించగా సగం తోవలే అండి స్పాట్లోనే యాక్సిడెంట్ అవ్వడంతో అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగింది ఇద్దరు వ్యక్తులు.
ఇక్కడ కొందరు
ఇంకా మరో వ్యక్తి అయితే గాయాలు పడడం ఇంకా చికిత్స చేస్తుండగా ఇంకా అయితే అతను ఇంకా కోలుకుంటున్నారు. ఇంకా హడావుడిగా ఇంకైతే అంబులెన్స్ ద్వారా తీసుకెళ్ళిపోవడం అయితే జరిగింది. వాళ్ళు ఉన్న ప్రాంతానికి ఊరికైతే పట్టుకెళ్ళిపోయారు బాడీస్ కూడాను. ఇంకా అలాగే కచ్చాంధ్ర సేవా సంస్థ నుంచి చాలా సేవలు అయితే చేశారు. చనిపోయిన వ్యక్తులు ఎవరు ఉన్నారో వాళ్ళు బాగా పేదవారండి. తల అందరూ కలిసి చందా వేసుకుని డబ్బులు అయితే వాళ్ళకి వేయడం అయితే జరిగింది కచ్చాంధ్ర సేవా సంస్థ నుంచి. ఇంకా అలాగే ఎవరైతే చనిపోతున్న వ్యక్తులు ఉన్నారో ఆత్మశాంతి చేకూరాలని, గాయపడిన వ్యక్తి కూడా త్వరగా కోలుకుని దేవుని ప్రార్థిస్తున్నాం.